అన్నవరం ఆలయం కింద అంతస్తులో ఏముంది? ఈ క్షేత్రం గురించి మీకు తెలియని విషయాలివే. ఇంట్లో ఎన్ని శుభకార్యాలు నిర్వహించినా అన్నవరం క్షేత్రంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలనే ఆలోచన ప్రతి భక్తుడిలో ఉంటుంది. కొత్తగా పెళ్లైన జంట ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని విశ్వాసం. ఈ క్షేత్రం ఎలా వెలిసింది? ఎందుకింత మహిమాన్వితమైంది? అన్నవరం ఎలా వెలిసింది? పురాణ కథనం ప్రకారం మేరుపర్వతం ఆయన భార్య ఇద్దరూ శ్రీ మహావిష్ణువు భక్తులే. స్వామి కోసం తపస్సు చేయగా ఇద్దరు సంతానం కలిగారు. వారే భద్రుడు, రత్నాకరుడు. వీరిద్దరూ కూడా నిత్యం స్వామివారి సేవలోనే ఉండేవారు. కరుణించిన విష్ణువు త్రేతాయుగంలో శ్రీరాముడిగా నీ కొండపై కొలువై ఉంటాననే వరమిచ్చాడు. రత్నగిరిగా మారిన రత్నాకరుడిపై త్రిమూర్తులు కొలువయ్యారు. అయితే శతాబ్దాలుగా స్వామివారు అక్కడ కొలువైనట్టు బయట ప్రపంచానికి తెలియలేదు. ఇక బయటకు రావాలని భావించిన నారాయణుడు ఆ ప్రదేశంలో ఉన్న సంస్థాన జమీందారుకి, మరో విష్ణు భక్తుడికి కలలో కనిపించి తన ఉనికి గురించి చెప్పారు. అలా ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒక్క ఆగస్టు ఆరున స్వామివారిని వెతుక్కుంటూ వెళ్లారు. ఆ కొండల్లో ఎంత వెతికినా కనిపించలేదు. అప్పుడు అమ్మవారు వృద్ధురాలి రూపంలో వచ్చి ఓ చెట్టు కిందున్న పుట్టలో వెతకండి అని చెప్పి మాయమైంది. అలా ఆ రూపాన్ని బయటకు తీసుకొచ్చారు. యంత్ర ప్రతిష్టాపన తర్వాతే విగ్రహ ప్రతిష్ఠ. సాధారణంగా ఏ ఆలయంలో అయినా గర్భగుడిలో విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు యంత్ర ప్రతిష్ఠ చేస్తారు. అయితే ఇక్కడ మరో విశేషం ఏంటంటే స్వామివారు స్వయంగా కాశీలో ఉన్న ఓ సిద్ధుడితో తన యంత్రాన్ని గీయించుకుని తెప్పించుకున్నారు. ఆ యంత్రం రత్నగిరికి చేరిన తర్వాతే స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. అన్నవరాలు ఇచ్చే స్వామి కాబట్టే అన్నవరం అని పిలుస్తారని చెబుతారు. అన్నవరం ఆలయం కింద అంతస్తులో ఏముంది? అన్నవరం ఆలయం రెండు అంతస్తుల్లో ఉంటుంది. పై అంతస్తులో ఓవైపు శివుడు, మరోవైపు అమ్మవారు ఉంటారు. మధ్యలో మీసాలతో సత్యనారాయణుడు ధీరుడిలా కనిపిస్తారు. కింద అంతస్తులో ఉండే పీఠం కిందనే కాశీ నుంచి సిద్ధుడు తీసుకొచ్చి ఇచ్చిన యంత్రాన్ని ప్రతిష్ఠించారు. అక్కడ లింగాకారం కనిపిస్తూనే పైన స్వామి స్వరూపం ఉంటుంది. అంటే కిందున్న పీఠ భాగం బ్రహ్మదేవుడు, లింగాకారం శివుడు, పైన ఉన్న మూర్తి రూపం విష్ణువు. ఇలా త్రిమూర్తులు కలిసి స్వరూపం కింద అంతస్తులో ఉంటుంది. పీఠానికి ఆగ్నేయం వైపు గణపతి, నైరుతి వైపు సూర్యుడు, ఈశాన్యం వైపు పరమేశ్వరుడు, వాయువ్యం వైపు అమ్మవారు, మధ్యలో నారాయణుడు ఉంటారు. అందుకే ఇక్కడ సత్యనారాయణుడిని పంచాయతన మూర్తి అంటారు. అన్నవరంలో చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు. ఒకటి, ఘాట్ రోడ్ ఎక్కుతూ ఉండగా నేరేళ్లమ్మ అనే గ్రామదేవత ఆలయం దర్శించుకోవచ్చు. ఒకప్పుడు పిఠాపురంలో ఉండే అమ్మవారు స్వామివారు ఇక్కడకు వచ్చిన తర్వాత ఇక్కడకు వచ్చి వెలిశారని స్థల పురాణం. రెండు. మెట్లదారి దగ్గర కనకదుర్గ ఆలయం దర్శించుకోవచ్చు. మూడు. అన్నవరం కొండపైకి వెళ్లే ముందు మార్గ మధ్యలో వనదుర్గ అమ్మవారి ఆలయం ఉంది. ఇక్కడ రాత్రి వేళ అమ్మవారు సంచరిస్తుంటారని అక్కడుండే కొందరు ఉపాసకులు చెబుతారు. నాలుగు. కొండపై స్వామి ఆలయం పక్కన సీతారామచంద్రులు ఉన్నారు. భద్రగిరిపై వెలిసిన సీతారాములు రత్నగిరిపై వెలసిన స్వామికి క్షేత్రపాలకులు. ఐదు సన్ డయల్ అని ఉంటుంది. పిడవర్తి కృష్ణమూర్తి శాస్త్రి, స్థానిక జమీందారు కలసి రూపొందించారు. దానిపై చిన్న రాతిగోడలాంటిది సూర్యుడి నీడ ఆధారంగా సమయాన్ని సూచిస్తుంది. ఏటా వైశాఖ శుద్ధ ఏకాదశి రోజు స్వామివారి కళ్యాణం ఇక్కడ వైభవంగా జరుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు అన్నవరంలో జరిగే గిరి ప్రదక్షిణలో లక్షల మంది భక్తులు పాల్గొంటారు. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి లడ్డూ ప్రసాదం తర్వాత అన్నవరం ప్రసాదం ప్రత్యేకం. విశాఖ ఏజెన్సీ నుంచి నెలకు దాదాపు ఇరవై లక్షల ఆకులు తెప్పించి వాటిలో ప్రసాదం కట్టి ఇస్తారు. ఇక్కడున్న జంట కొండల మధ్య రహస్య స్థావరం ఉందని, అల్లూరి సీతారామరాజు ఉద్యమ సమయంలో ఆ రహస్య మార్గాన్ని వినియోగించేవారని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.